హుజురాబాద్ ఏసిపి శ్రీనివాస్ జికి సన్మానం చేసిన మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్. ఈరోజు హుజురాబాద్ సబ్ డివిజన్ పోలీస్ కార్యాలయంలో హుజురాబాద్ ఏసిపి శ్రీనివాస్ జికు మర్యాదపూర్వకంగా కలిసి రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసిన తెలంగాణ ఉద్యోగుల గజెటెడ్, నాన్ గజెటెడ్ ఉపాధ్యాయుల, పెన్షనర్ల, కార్మికుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఏసిపిని కలిసి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక ముందు మీరు ఏసిపి స్థాయి నుండి పై స్థాయి ప్రమోషన్ పొందాలని కోరుతూ, హుజురాబాద్ సబ్ డివిజన్ పోలీస్ శాఖలో మరియు పేద ప్రజల ప్రతి ఒక్కరి హృదయాలలో చాలా మంచి పేరు గుర్తింపు పొందిన వ్యక్తి హుజురాబాద్ ఏసిపి శ్రీనివాస్ జీ అని అందరూ చెప్పారు. గతంలో జమ్మికుంట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, అలాగే ఎల్కతుర్తి సిఐగా హుస్నాబాద్ సబ్ డివిజన్లో కూడా చాలా మంచి పేరు గుర్తింపు పొందిన అధికారి హుజురాబాద్ ఏసిపి శ్రీనివాస్ జీ అంటారు. అలాంటి అధికారి హుజురాబాద్ ఏసిపి శ్రీనివాస్ జీ ఉండటం చాలా సంతోషమని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. ఈరోజు హుజురాబాద్ ఏసిపి శ్రీనివాస్ జీని కలిసి సాలువాతో, పుష్పగుచ్చుముతో సన్మానం చేసి, స్వీట్ తినిపించి కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.